కరీంనగర్ తిరుమల థియేటర్ బాలాజీ నగర్లో అయ్యప్ప స్వామి మహాపడిపూజ ఘనంగా జరిగింది. గురుస్వామి నగరం శేఖర్ 18వసారి మాలాధారణ సందర్భంగా కేరళకు చెందినటువంటి శ్రీ విజయన్ గురుస్వామి గారిచే అయ్యప్ప స్వామి పడిపూజ నిర్వహించారు. ప్రముఖ రచయిత సింగర్ గంగపుత్ర నరసింహారావు గారి బృందంచే భజన సంకీర్తనలతోటి ఆ ప్రాంతమంతా మారుమ్రోగింది. విఘ్నేశ్వర స్వామి, సుబ్రహ్మణ్య స్వామి, అయ్యప్ప స్వామికి అష్టోత్తర పూజ నిర్వహించిన అనంతరం 18 కలశాల పూజ నిర్వహించి అనంతరం పడి ముట్టించారు. అయ్యప్ప స్వాములు పేట తుళ్ళి ఆటలాడారు. అనంతరం అయ్యప్ప స్వాములకు అల్పాహారాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలోని మహాపాదయాత్ర గురుస్వామి గడప నాగరాజు, గోపగోని శ్రీనివాస్ గౌడ్ గురుస్వామి, డి సంపత్ కుమార్ గురుస్వామి, వేముల విష్ణుమూర్తి, పద్మ, వరాల నరేందర్, దాడి సంపత్ కుమార్ గురుస్వామి, జ్యోతి బుల్లు నరేందర్ గురుస్వామి, లింగంపల్లి సత్యనారాయణ గురుస్వామి తదితరులు పాల్గొన్నారు.
ఇచ్చుకుందాం స్వామి.